లార్డ్. ఆది కాండము 28వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాము. ఆయన నీకు అనగా నీకును నీతో కూడా నీ సంతానమునకును అబ్రహామునకు అనుగ్రహించిన ఆశీర్వాదమును దయచేయునుగాక అని అతన్ని దీవించి, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. ఇస్సాకు యాకోబును దీవిస్తా ఉన్నాడు. అబ్రహాము లాగా నువ్వు దీవింపబడాలి, నీ సంతానం కూడా అబ్రహాముకి ఇచ్చిన ఆశీర్వాదం ప్రకారము వాళ్ళు దీవెనకరంగా ఉండాలి, ఈ దేశాన్ని మీరు స్వతంత్రించుకోవాలి అన్న ఆశీర్వాద వచనాలతో ఇస్సాకు యాకోబును దీవిస్తా ఉన్నాడు. మొదట ఇస్సాకు ఏశావును దీవించాలనుకున్నాడు, కానీ దేవుని చిత్తము యాకోబు మీద ఉందని గ్రహించినాడు. మరి యాకోబు మోసం చేసినా కానీ దేవుని ప్రణాళిక ఎందుకో యాకోబు మీదనే ఉంది. ఒకసారి ఆశీర్వాద వచనం వెళ్ళిందంటే ఇతనే దీవింపబడ్డ వ్యక్తి అని ఇస్సాకు కూడా గ్రహించినాడు. ఏశావు శరీర సంబంధిగా జీవించినాడు. మరి కనాను స్త్రీలను వివాహం చేసుకున్నాడు, తల్లిదండ్రులకు దుఃఖం కలుగజేసినాడు. కేవలం వేటాడడం, తినడము, మరి తన యొక్క ఆకలి తీర్చుకోవడానికి జ్యేష్ఠత్వాన్ని కూడా అమ్మేసుకున్నాడు. అతను ప్రార్థన పరుడు కాదు, లోక సంబంధి, తిరుగుబోతూ, తాగుబోతూ, తిండిబోతుగా మనకు కనబడతా ఉన్నాడు. యాకోబు సౌమ్యంగా మృదువుగా ఇంట్లో ఉన్న కొంచెం అతనికి నేచరు మరి ఎలాగైనా మోసం చేసి సంపాదించాలన్న నేచర్ ఉన్నా కానీ అతను ఆత్మీయునిగా ప్రార్థన పరునిగా మనకు కనబడతా ఉన్నాడు. యాకోబు ఇక్కడ దీవింపబడ్డాడు, ఏశావు శపింపబడ్డాడు. చిన్నవానికి దీవెన వచ్చింది. మరి ఇస్సాకు చిన్నవాడిని దీవిస్తూ, నానా నీవు కనాను స్త్రీల్లో ఏ ఒక్కరిని కూడా వివాహం చేసుకోవద్దు, నీ తల్లి సహోదరుడైన లాబాను, మరి తండ్రి బేతేలు అక్కడ ఉన్నారు కదా, అక్కడ పద్దనరామునికి వెళ్ళు, అక్కడ మరి నీ మామ లాబాను కుమార్తెలు ఎవరినన్నా చేసుకొని చక్కటి సలహా ఇచ్చి కుమారుణ్ణి సాగనంపుతున్నాడు. ఎందుకంటే పెద్ద కుమారుడు చిన్నవాడిని చంపాలని ఆశ కలిగి ఉన్నాడు, ఒక ఆలోచన కలిగి ఉన్నాడు. యాకోబు తల్లిదండ్రుల మాట విని తండ్రి యొక్క దీవెన పొందుకొని మరి తను ఉన్న స్థలంలో నుంచి మరి యాత్రికుని వలె మరి ప్రయాణం చేసి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. వెళ్తున్నాడు కానీ దేవుని యొక్క ఆశీర్వాదంతోనే వెళ్తున్నాడు. అతనిలో ఎంతో భయం ఉండొచ్చు, ఎప్పుడు ఇల్లు దాటి వెళ్ళలేదని, కానీ అబ్రహాము యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే వెళ్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు కూడా ఏదన్నా ఆందోళనలో ఉండొచ్చేమో, ఏదో భయంలో ఉండొచ్చేమో, దేవుని ఆశీర్వాదము నీ మీద ఉంది. యేసుక్రీస్తు ద్వారా మనము అబ్రహాము సంతానమై ఉన్నామని, అబ్రహాము యొక్క ఆశీర్వాదం మనకు కూడా చెందుతుందని గలతీయులకు రాసిన పత్రికలో మనకు రాయబడిన ప్రకారము ఈ యొక్క ఆశీర్వాదము, అబ్రహాము యొక్క దీవెన మనకు కూడా వర్తిస్తుంది. మిమ్మల్ని, మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించి విస్తరింపజేస్తాడు.
తగిన రీతిగా అభివృద్ధి పరుస్తాడు. అబ్రహామును, ఇస్సాకును, యాకోబును ఆశీర్వదించిన దేవుడే మిమ్మల్ని కూడా దీవిస్తాడు. మీరు ప్రయాణంలో ఉన్నారు, ఈ ప్రయాణంలో కొంత దూరం వచ్చినారు, మేబీ ఇప్పుడు అలసట చెందుతున్నారేమో, ఆందోళన చెందుతున్నారేమో. దేవుడు మీకు తోడుగానే ఉన్నాడు. ఖచ్చితంగా తాను చెప్పిన వాగ్దానాలను దేవుడు నెరవేరుస్తాడు. యాకోబును ఆశీర్వదించి దీవించిన దేవుడు మిమ్మల్ని కూడా దీవించి ఆశీర్వదించి విస్తరింపజేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఏశావు శరీర సంబంధిగా ఉన్నాడు, యాకోబు ఆత్మీయునిగా ఉన్నాడు. ఆత్మీయునికి ఆశీర్వాదాలు వచ్చినాయి, చిన్నవాడైనా దీవెన పొందుకున్నాడు, ప్రయాణమై వెళ్తున్నాడు, తండ్రి ఆశీర్వాదం పొందుకున్నాడు. అటు రీతిగా ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. వారికున్న శ్రమల్లో, కన్నీటిలో మీరు తోడుగా ఉండి చక్కటి ఆశీర్వాదం ఇచ్చి దీవించి ముందుకు నడిపించమని, కాపాడుమని, విస్తరింపజేయమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.